హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో సీతాకాంత్ రామలక్ష్మి సంతోషంగా ఉంటారనమాట. అంటే సీతాకాంత్ అంటూ ఉంటాడు రామలక్ష్మితో, రామలక్ష్మి నువ్వంటే నాకు ఇష్టము, I love you అని చెప్పేటప్పుడు నేను ప్రపంచాన్ని జయించాను అన్నంత సంతోషంలో ఉన్నాను. అలాగే నువ్వు నన్ను ప్రేమించాను అని అన్నావు కదా, అది విని నేను చచ్చిపోయినా పర్వాలేదు అని అనుకున్నాను అనేసి అంటాడు సీతాకాంత్. ఈలోపు వెంటనే రామలక్ష్మి ఏమండి అని చెప్పి నోటి దగ్గర చేయి పెట్టి ఆపేస్తుంది. అలాగేం కాదులే, నేనేం చచ్చిపోనులే, నేను నీ కోసం చావు చివరంచుల వరకు వెళ్ళొచ్చాను, అందుకని నాకేమీ కాదు. ఇక ఇక్కడి నుంచి నా ప్రాణం నీది, నువ్వు ఎప్పుడు వదిలేస్తే అప్పుడే పోతుంది నా ప్రాణం అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. మీరు అలాగనకండి, నాకు చాలా బాధగా ఉంటుంది, అస్తమాటుకు చచ్చిపోతాను చచ్చిపోతాను అంటారేంటి అంటది రామలక్ష్మి. అదేమి నువ్వు ఉంటుండగా నాకేం కాదు రామలక్ష్మి, నువ్వు నా పక్కన ఉన్నంతసేపు నాకేమీ కాదు, నువ్వు నాకేమీ కానివ్వవు అని అంటాడు సీతాకాంత్. ఇలాగా వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా మాట్లాడుకుని మనసు విప్పుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. దూరం నుంచి రామలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న చూస్తారు. అబ్బా అల్లుడు గారు మన అమ్మాయి ఎంత సంతోషంగా ఉన్నారు అని రామలక్ష్మి వాళ్ళ అమ్మ అంటది. అనుకుంటే ఇద్దరు సంతోషపడుతూ ఉంటే దూరం నుంచి సీతాకాంత్ చూసి రా మామ అని చెప్పేసి రండి అత్తయ్య గారు మావయ్య గారు అని అంటది. ఏంటి అక్కడ ఉండిపోయారు అంటాడు. అప్పుడు వీళ్ళిద్దరూ వాళ్ళు వచ్చేసరికి ఇద్దరు చేతులు పట్టుకుని ఉంటారనమాట. వెంటనే వీళ్ళు రాగానే చెయ్యి వదిలేస్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే వచ్చి చెయ్యి మళ్ళీ పెట్టేసి ఇలాగ మళ్ళీ రామలక్ష్మి చేతిలో పట్టేసి, నువ్వు మీరెప్పుడు ఈ చెయ్యి నా కూతురు చెయ్యి వదలకూడదు బాబు అని చెప్పేసి అని అంటాడు సీతాకాంత్ వాళ్ళ మావయ్య మాణిక్యం. నేను ఎప్పటికీ వదలను మీ అమ్మాయిని అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అబ్బా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అల్లుడు, ఫుల్ బాటిల్ ఒకేసారి ఎత్తేసి తాగినట్టుంది అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ మామగారు మాణిక్యం. అబ్బా నువ్వే ఇలా సంతోషాన్ని కూడా మందుబాటులతో పోలుస్తున్నావు చూడు, నీలాంటి వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు మావా అని అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి వాళ్ళమ్మ అంటూ ఉంటుంది అనమాట, బాబు మీరు నిండు నూరేళ్ళు మా అమ్మాయి మీరు కలిసి ఉండాలి బాబు, నాకు ఇప్పటికీ నాకు అసలు కాళ్ళు ఆడట్లేదు ఆ రోజు జరిగిన సంఘటన అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోపు దూరం నుంచి సీతాకాంత్ వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు సందీప్ చూస్తూ ఉంటారు. చూడమ్మా వీళ్ళు తెగ నటించేస్తున్నారు అన్నయ్య దగ్గర, వీళ్ళంతా ఒకటైపోతే మనం దూరం పెట్టేస్తాడేమో అన్నయ్య అంటాడు సందీప్. అలాగేం కుదరదురా, నేనున్నాను కదా, నేనున్నంతసేపు అలా దగ్గరయ్యే ఛాన్సే లేదు. ఇప్పుడు నేను అలా ఎలా దూరం పెడతానో చూద్దిగాను కదా అనేసి అనుకుంటాడు. ఈలోపు ఏమ్మా రండి అమ్మా, ఎందుకు అక్కడ ఉండిపోయారు అంటాడు సీతాకాంత్ వాళ్ళని చూసి. ఆ వస్తున్నాను నాన్న అని వచ్చి, నాయన ఎలాగున్నావు నాన్న సీతాకాంత్, బాగున్నావా నాన్న అని చెప్పేసి అంటది. బాగానే ఉన్నానమ్మా అంటాడు సీతాకాంత్. ఈలోపు మాణిక్యం అంటాడనమాట రామలక్ష్మి వాళ్ళ నాన్న, చేసేసిందంతా చేసేసి ఇప్పుడు బాగున్నావా అని అడుగుతున్నది అనేసి అంటది. అలా చూస్తుంది షాక్ అయిపోయి. అంటే అదే ఏంటి అంటే, ఏంటి మామ అలాగంటానో అంటాడు సీతాకాంత్. అబ్బే ఏమీ లేదు, నిన్న మా అమ్మాయిని శనిది అది ఇది అని శనిదేవత అది ఇది అని అన్నది అని చెప్పేసి అంటాడు మాణిక్యం. అమ్మ రామలక్ష్మి నువ్వు అలాగన్నావా అని అంటాడు సీతాకాంత్. అన్నాను నాన్న అన్నాను, ఎందుకంటే నీ పరిస్థితి నువ్వు చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు నేను నా పెద్ద కోడలు నిందించాను. ఈరోజు నా పెద్ద కోడలు ఉన్నది కాబట్టే నువ్వు బతికావు. నీ మీద ఎంత ప్రేమ ఉందో నా పెద్ద కోడలు మనసులో అనేది అర్థమైంది అని చెప్పి దాన్ని మాట డైవర్ట్ చేసేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంతేకాని నేను కావాలని అనలేదు, నువ్వు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నావనే నేను రామలక్ష్మిని అలాగన్నాను అని చెప్పేసి అంటది. అంటే అబ్బా అనేసి మళ్ళీ ఏమి అనలేదని నటిస్తున్నావు అంటాడు మాణిక్యం. వద్దు వదిలి మావా, వదిలే మావా, మా అమ్మ అంటుంది కదా ఏదో బాధలో అన్నానని, రామలక్ష్మి ఏమో అనుకోదులే అని చెప్తుంది. నన్ను క్షమించమ్మా అని చెప్పి చేతులు పట్టుకుని ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు అమ్మ ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు, రామలక్ష్మి క్షమిస్తుందిలే అని చెప్తాడు. సరే బాబు నేను డాక్టర్ గారితో మాట్లాడతాను వెళ్ళి అని చెప్పి అక్కడ నుండి సీతాకాంత్ వాళ్ళ అమ్మ సందీప్ వెళ్ళిపోతారు. ఈలోపు అప్పుడు అంట వీళ్ళిద్దరూ కూడా వచ్చేస్తారు బయటికి. రామలక్ష్మి వాళ్ళ నాన్న బయటికి వెళ్ళిపోతారు. ఈలోపు నేను చెప్తున్నాను, మీరు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, మీరు కోలుకునే వరకు మీరు బయటికి వెళ్ళొద్దు అని చెప్పి మళ్ళీ ఇద్దరు మాట్లాడుకుంటుంటారు సీతాకాంత్ రామలక్ష్మి. నేను వెళ్ళను అని చెప్పి, నేను ఆఫీస్కి బాస్ అయినా నువ్వు నాకు బాసు, అందుకని నువ్వు కూర్చోమంటే కూర్చుంటాను, నిలబడమంటే నిలబడతాను, ఒకేసారి కూర్చోలే అని అనకే నేను చేయలేని పని అని ఆట పట్టిస్తుంటాడు రామలక్ష్మిని సీతాకాంత్. అప్పుడు ఏంటి నవ్వవు, నవ్వచ్చు అని అంటే నవ్వుతుంది. ఇంక వీళ్ళిద్దరు ఇంక చాలా సంతోషంగా ఉంటారనమాట. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. ఈ బయటకు వచ్చేస్తారు కదా సందీప్ వాళ్ళమ్మ వీళ్ళు అంటదనమాట, ఏంటమ్మా రామలక్ష్మికి ఏమైనా అనుమానం వచ్చిందా, మాణిక్యం ఏంటి అలాగనేసాడు, మన మీద ఏమైనా అనుమానం వచ్చిందా అని అంటాడు సందీప్ వాళ్ళమ్మతో. అనుమానం వస్తే ఉండొచ్చు, కానీ నేను అదంతా కవర్ చేసేస్తాను కదా అంటారు సందీప్ వాళ్ళమ్మ. ఈలోపు బయటకు వస్తుంది రామలక్ష్మి. ఏంటి ఏంటి తెగ మాట్లాడేసుకుంటున్నారు తల్లి కొడుకులోని, అబ్బా అని చెప్పేసి అని పూజ్యులు మహారాజశ్రీ మాన్యులు శ్రీ అత్తయ్య గారికి 100 పాదాభివందనాలు అని అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి ఎక్కడ లేని మర్యాద ఈరోజు వచ్చేసింది ఏంటి అంటే, అయ్యో మర్యాద ఎందుకు ఉండదు అత్తయ్య గారు, మీరే కదా మమ్మల్ని ఇద్దరిని కలిసి ఉండమని దీవించారు, అలాంటి పెద్దవారిని నేను గౌరవం ఇవ్వకపోతే ఎలాగా అని చెప్పేసి అంటది. అంతే కదా, నాకు ఎప్పుడూ నీ మీద కోపం లేదు, నువ్వు మా ఓడు కలిసి ఉండటమే నాకు కావాల్సింది అని మళ్ళీ నటిస్తూ ఉంటుంది శ్రీలత. అప్పుడు నేను వదలను, దీని వెనకాల అబ్బబ్బబ్బా ఏమి నటిస్తున్నారు అని అంటది. మళ్ళీ అలా చూస్తారు అని అంటే, అదే దీని వెనకాల ఎవరు చంపించాలని ప్లాన్ వేసారో, నన్ను మా ఆయన్ని చంపాలని ప్రయత్నం చేశారో వాళ్ళని పట్టుకుని తీరి వాళ్ళని జైల్లో పెట్టించి ఊచ లెక్క పెట్టిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అనేసి అంటే మీరు కంగారు పడతారు ఎందుకు, మిమ్మల్ని కాదు మా ఆయన మీద ఎవరు అటాక్ చేశారో వాళ్ళను జైల్లో పెట్టి ఊసలు లెక్క పెట్టిస్తానని అంటున్నాను, అంతేకాని మిమ్మల్ని కాదు అత్తయ్య గారు అని అనేసి సరే ఉంటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఈలోపు ఏంటమ్మా చూసావు ఈ రామలక్ష్మి తిన్నవైంది కాదమ్మా, ఇది ఏవైనా ఎంక్వైరీ చేస్తే మనమే చేయించామని బయటపడితే మన ఇద్దరం ఊచలు లెక్క పెట్టాలేమో జైల్లో అని అంటాడు సందీప్. నువ్వే అలా టెన్షన్ పడుతుంటే నా పరిస్థితి ఏంటి? సరే నిజాలు బయటకి వచ్చేలోపు రామలక్ష్మిని భూస్థాపితం చేసేస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు అంటది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఈలోపు డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు వచ్చి అన్నీ చూస్తారు. చూసి బీపీ అన్నీ చెక్ చేస్తారు. అమ్మ పర్వాలేదు బాగానే కోలుకున్నారు, కాకపోతే ఏంటి అంటే సున్నితమైన ప్లేస్లో కత్తిపోటు దిగింది కాబట్టి కొన్ని తర్వాత ఇంటర్నల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, అంతేకాని అప్పటి వరకు ఏమీ లేదు, వారం వారం ఒకసారి చెక్ చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలంటే. అయినా మేడం గారికి మీరంటే చాలా ఇష్టం, మేడం గారు చూసుకుంటారులే నేను చెప్పక్కర్లేదంటే, అవును మా మేడంకే చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. రామలక్ష్మి ఏం పర్లేదు కదా సార్ అంటే, ఏం పర్వాలేదండి ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తాను, 2 మెడికల్ రికార్డు ఇస్తాను మీకు అని అక్కడ నుండి తీసుకుని వెళ్తూ ఉంటాడు డాక్టర్ గారు రామలక్ష్మి. ఈలోపు నందిని వస్తుంది. అప్పుడు రండి మేడం రండి మేడం లోపలికి రండి అంటది. అంటే మీరు రండి మేడం రికార్డు ఇస్తానంటే డాక్టర్ గారు, మీరు మాట్లాడుతూ ఉండండి సీతా సార్ తోటి నేను వస్తానని అక్కడి నుంచి డాక్టర్ గారు వెనకాల వెళ్ళిపోద్ది రామలక్ష్మి. ఈలోపు నందిని వస్తుంది. ఎలాగున్నావు సీత అని అంటది. ఎలాగున్నానో చచ్చిపోకుండా బతికే ఉన్నాను అని అంటాడు. ఏంటి సీత అలా మాట్లాడుతున్నావు అని అంటే, అవును ఇంకెలా మాట్లాడాలి, నువ్వే కదా ఈ ప్లాన్లు అన్నీ వేస్తున్నావు, మొన్న రామలక్ష్మిని చంపాలని కార్ యాక్సిడెంట్ చేసావు, ఇప్పుడు ఈ యాక్సిడెంట్కి కూడా నువ్వే కారణమని నాకు అనుమానం, ఎందుకంటే రామలక్ష్మిని చంపబోయి ఆ దెబ్బ నాకు తగిలింది అని నేను అనుకుంటున్నాను అని అంటది. అని అంటే ఏంటి అంతలా మాట్లాడతావు, అంత దుర్మార్గురాలను కాదు, నువ్వంటే నాకు ఇష్టం, అంతేకాని నీ మీద ఇష్టమే తప్ప నీ మీద ఇష్టంతో ఇంకొకరి ప్రాణాలు తీసే అంత దుర్మార్గురాలను కాదు, అసలు ఏమనుకుంటున్నావు నా కోసం అంతలా మాట్లాడుతున్నావేంటి అని అంటది నందిని. నువ్వు ఇంక నా దగ్గర రాకుండా ఉంటే నేను ప్రశాంతంగా ఉంటాను, అంటే నేను ఎంత ప్రేమించానో నీకు తెలీదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నేను చేసిన తప్పేంటి అంటది. నువ్వు చేసిన పెళ్ళి అయిపోయి నాకు ఆల్రెడీ భార్యతో ఉంటున్న వాడిని నా వెనకాల ఇంకా తిరుగుతున్నావు చూడు, అది నువ్వు చేసిన తప్పు అని అంటది. అంటే అంటే నేను నా ప్రేమ నీకు అర్థం కావట్లేదని ఇద్దరు డిస్కస్ చేసుకుంటారు. ఈ లోపు బొట్టు తెచ్చి బొట్టు పెట్టుకో, నేనే గుడికి వెళ్ళాను అని చెప్పి బొట్టు పెట్టని ట్రై చేస్తే నాకొద్దు అని చెప్పేసి గెంటేస్తాడనమాట అక్కడి నుంచి. సరే, నేను ఇప్పుడు ఎవరు మర్డర్ చేశారో, నా మీద ఎవరు అటాక్ మర్డర్ చేయడానికి ఎవరు ప్రయత్నం చేశారో వాళ్ళు నాకు అన్ని సాక్ష్యాలు వచ్చాక అప్పుడు చెప్తానంటది. అంటే నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా నేను చంపానని అనేదానికి అని చెప్పి అంటూ ఉంటుంది నందిని. అందుకనే అవన్నీ సాక్ష్యాలు వచ్చాక అప్పుడు చెప్తాను నీ పని. సరే, ఆ సాక్ష్యాలు వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను నీతో అని అక్కడ నుండి నందిని వెళ్ళిపోద్ది. ఈ లోపు రామలక్ష్మి లోపలికి వస్తుంది. ఏంటి మేడం ఏదంటే మేడం వెళ్ళిపోయిందంటది. ఈ లోపు ఏమో అక్కడికి సంతకాలు పెట్టించుకోవడానికి ఆఫీస్ నుంచి బాయ్ వస్తాడు. ఆ లోపేమో బాయ్ సంతకాలు పెడితే, ఎందుకంటే మీరు సంతకాలు పెడుతున్నారు, రెస్ట్ తీసుకోమన్నాను కదా, ఇంకెప్పుడు రావద్దని చెప్పి ఆ ఆఫీసు బాయ్ మీద సీరియస్ అయిపోతే వెళ్ళిపోతాడు. ఈ లోపు సరే హాస్పిటల్కి డిశ్చార్జ్ చేస్తారంటండి, నేను తాతయ్య గారితో మాట్లాడి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అలా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.